అందరికీ నమస్కారం. సంతానోత్పత్తికి సంతానం కలగడానికి బోలు కారణాలు ఉండొచ్చు. ఏ కారణమైనప్పటికీ ప్రధానంగా ఏ వయసులో చేయాల్సిన పని ఆ వయసులో చేయట్లేదు మనం. అంటే ఏ వయసులో పెళ్లి చేసుకోవాలో అప్పుడు చేసుకోవట్లేదు. ఒకవేళ చేసుకున్నా ఏవో ఇప్పుడున్న ఇబ్బందులు అలాంటివి అనుకోండి, మన చదువులు, మన సక్సెస్, మన ఉద్యోగాలు ఇవన్నీ కాబట్టి మనం ప్లాన్ అంటే ఆదాయ వనరులు ఇవన్నీ చూసుకుని మనం పెళ్లి చేసుకునే ప్రయత్నం చేస్తాం కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. ఆ లేట్ అయిన తర్వాత ఏంటంటే ఆ సంతానం కలగకపోవడానికి పెద్ద కారణం అది, లేట్గా చేసుకోవడం వల్ల మెయిన్ కారణం. ఇక మిగతా స్ట్రెస్, టెన్షను, డిప్రెషను, భయం, ఆందోళన, కంగారు ఇవన్నీ ఎప్పుడు ఉండే అది కూడా ఒక కారణం. హార్మోనల్ ఇన్బ్యాలెన్స్కి మెయిన్ కారణం అన్నమాట. సో ఏవి ఏమున్నా మీకు మంచి పరిష్కారానికి ఆయుర్వేదం, అందుకే ఆయుష్ను పెంచే వేదం ఆయుర్వేదం కాబట్టి ఆయుర్వేదంలో పరిష్కారాలు ఉంటాయి, ఎప్పటికీ ఉంటాయి. ఎక్కడో చోట ఏదో మూల ఏదో పరిష్కారం లేకుండా ఉండదు. అయితే మీరు ఐవీఎఫ్లు చేయించుకున్న, ఐయుఐలు, ఐవీఎఫ్లు ఏం చేయించుకున్నా సక్సెస్ అవ్వకపోయినా సరే మన ఆయుర్వేదంలో చాలా పరిష్కారాలు, చాలా సులభమైన పరిష్కారాలు ఉంటాయి. అవి కూడా మనం వాడుకోవచ్చు. అవి ఏంటంటే ఏమేమి మందులు కాదు, ఆహార పదార్థాలు లాంటివి, ఫుడ్ సప్లిమెంట్ లాంటివి మాత్రమే. అవి తినడం వల్ల హార్మోన్ ఇన్బ్యాలెన్స్ పోయి బ్యాలెన్స్లో ఉండి కౌంట్ పెరగడం, వాళ్ళకి మెన్సెస్ సైకిల్ సెట్ అవ్వడం ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. అలా ఒకే మూలికతో ఇద్దరు ఏకమూలికతో ఒకే చిట్కాతో ఇద్దరు వాడుకుంటే, ఇద్దరికి ప్రాబ్లం ఉంది ఇద్దరు వాడుకుంటే సంతానం కలుగుద్ది. లేదా ఆడవారికి ప్రాబ్లం ఉన్నా వాడుకోవచ్చు, లేదా మగవాళ్ళకే ప్రాబ్లం ఉన్నా వాడుకోవచ్చు, లేదా ఇద్దరికీ ప్రాబ్లం ఉన్నా వాడుకోవచ్చు అదే మందు. అలాంటి చిట్కా ఒకటి చెప్తాను మీకు. ఓకే, ఇది ఎలాంటి దుష్ప్రభావం లేని పరిష్కారం అన్నమాట. దీనివల్ల ఎలాంటి హాని ఉండదు. ఓకే, మనం తినచ్చు. నేలతాడిగడ్డలు చెప్పాం కదా, నేలతాడిగడ్డలు ఇలా చెట్లు ఉంటాయి, ఇలా లోపల దుంపలు ఉంటాయి, దాని గడ్డలు ఇలా ఉంటాయి. నెమ్మదిగా బాగా బాగున్నాయి, శుభ్రంగా ఉన్నవి, గట్టిగా ఉన్నవి, కన్నాలు లేకుండా ఉన్నవి తెచ్చుకుని పొడి చేసుకుని, పొడి కొనకండి, పొడి కొనకుండా ఓన్లీ దుంపలు తెచ్చుకోండి, పచ్చివి లేదా ఎండివి మార్కెట్లో దొరుకుతాయి, బాగా ఆయుర్వేద షాపులో అమ్ముతారు. శుభ్రంగా ఉన్నవి, ఇలాగా తొక్క నల్లగా ఉంటుంది, లోపల తెల్లగా కనిపిస్తామట. అది దానికి కన్నాలు లేకుండా ఉంటే అది బాగున్నట్టు, లేదా కన్నాలు ఉంటే అది ఇప్పుడు పురుగు తినేసి వెళ్ళిపోయిందని అర్థం. అందుకని తొందరగా పురుగు పట్టేస్తామట. అదొక జాగ్రత్త తీసుకోండి. ఒక 100 గ్రాములు నేలతాడి గడ్డల పొడి 100 గ్రాములు, ఒక 25 గ్రాములు యాలక గింజలు, ఒక 50 గ్రాములు ఎండి ఖర్జూరం పొడి, పొడి దొరుకుతుంది బజార్లో పొడి, 25 గ్రాములు యాలక గింజలు, 100 గ్రాములు నేలతాగడ్డల పొడి, 50 గ్రాములు ఎండు ఖర్జూరం పొడి, పావు కిలో తాటి బెల్లం. సో ఇవన్నీ వేసి పొడి కలిపేసుకొని, తాటి బెల్లం పొడి దొరుకుతుంది, పొడులన్నీ కలిపేసుకుని చక్కగా గాసు సీసాలు వేసుకోండి. సంతానోత్పత్తి లేనివారు మగవాళ్ళకే ప్రాబ్లం అనుకోండి, కౌంట్ ప్రాబ్లం, టెస్టోస్టిరాన్ హార్మోన్ ఇబ్బంది కానివ్వండి, ఏదైనా హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అవ్వచ్చు, లేకపోతే పొటెన్సీ లేకపోవచ్చు, కౌంటు సరిగా లేకపోవచ్చు, కంటు ఉన్నా సరే యాక్టివ్గా లేకపోవడం, ఆ కణాలు యాక్టివ్గా లేకపోవడం అవ్వచ్చు. ఏ కారణమైనా సరే మగవాళ్ళకి ఉండే కారణానికి రోజు రాత్రి అర చెంచా పొడి, ఒక కప్పు పాలు, అంటే 200 ml మిల్క్లో కలుపుకొని నైట్ తాగాలన్నమాట. పాలు తాగడం ఇష్టం లేదనుకోండి, ఏదన్నా ఫ్రూట్ జ్యూస్, పళ్ళరసం, ఎనీ ఆ సీజన్లో ఏ ఫ్రూట్ ఉంటే ఆ ఫ్రూట్ జ్యూస్ అందులో కలుపు తాగండి డైలీ నైట్. అలాగా 45 రోజులు చేయండి. చేసి టెస్ట్ చేసుకోండి. ఈ కౌంట్ అది బాగా ఇంప్రూవ్ అయిందనుకోండి, సరిపడి ఉంటే ఇంకా అక్కర్లేదు. లేదు ఇంకేమైనా కొంచెం కొంచెం పెరిగి కొంచెం కొద్దిగానే పెరిగింది అనుకోండి, ఇంకో 40 రోజులు వాడుకోండి. అలా ఒక 90 డేస్ వాడుకోవచ్చు. అలాగే ఆడవారికి పీసీఓడీస్, పీసీఓఎస్లు, లేదా హార్మోన్ ఇన్బ్యాలెన్స్లు, పీరియడ్స్ రెగ్యులర్గా లేకపోవడం, లేదా ఏదైనా ఫైబ్రాయిడ్స్ ఉండడం, నీటి బుడగలు ఉండడం, ఈ కారణాల వల్ల పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా రావడం, లేదా ఓవర్ బ్లీడింగ్ అయిపోవడం, లేదా నెలసల్లో ఏమీ ఉండదు, ఓన్లీ మెన్సెస్ పెయిన్ ఉండడం, నెలసల్లో నొప్పి, బహిష్టు నొప్పి, 3 రోజులు నొప్పి ఉండడం, ఇలాంటి కారణాలు ఉంటే ఈ నేలతాడి, యాలకులు, తాటి బెల్లం పొడి, ఎండు ఖర్జూరం పొడి కలిపిన పొడి, ఆడవారు కూడా అర చెంచా పొడి, ఒక కప్పు పాలు కలుపుకొని నైట్ తాగాలన్నమాట. మీరు కూడా అంతే 40 రోజులు తాగి స్కాన్ చేసుకుని చూసుకోండి, పీసీఓడి టెస్టులు చేయించుకోండి అన్నమాట. బాగుందనుకోండి ఇంకో వదిలేయండి, లేదా ఇంకొక 45 డేస్ వాడుకోండి. అలా ఒక 3 నెలలు ట్రై చేయండి. దీంతో పాటు మీరు ఏ వైద్యం చేయించుకున్నా సరే, ఆయుర్వేదమా, హోమియోపతియా, నేచురోపతియా, లేకపోతే ఎలోపతియా, ఐవీఎఫ్లో ఉన్నారా, ఏ ట్రీట్మెంట్ ఏ కోర్సులో ఉన్నా సరే ఇది చక్కగా వాడుకోవచ్చు. దానికి ఆ వైద్యానికి కూడా ఇది సహకారం చేస్తుంది, తద్వారా సంతానం కలుగుద్ది.
రాష్ట్ర మరియు దేశ ప్రజలందరికీ కూడా నా యొక్క హార్దిక శుభాకాంక్షలు అండి. నేను సామాన్య కుటుంబం మాది అనకాపల్లి జిల్లా ఎస్రాయవరం అండి. సామాన్య కుటుంబం అయి ఉండి మాకు ఇద్దరు పిల్లలండి. ఇద్దరు పిల్లలకి కూడా ఒక భయంకరమైన వ్యాధి క్రాన్స్ అనే వ్యాధి వచ్చిందండి. దీని గురించి వివిధ రంగాల్లో వివిధ వైద్యుల్ని కూడా సంప్రదించాం. కానీ ఎక్కడా తగ్గక ఆఖరికి ఇక్కడ డాక్టర్ రవివర్మ గారు అండ్ ధన్వంతరి సహస్రాయపీఠం దగ్గరికి వచ్చామండి. వచ్చిన తర్వాత మేము వైద్యం తీసుకున్నాం. తీసుకున్న తర్వాత మా పిల్లలిద్దరికీ కూడా వ్యాధి అనేది తగ్గుముఖం పట్టిందండి. అయితే మొదట్లో మేము వచ్చినప్పుడు మేము ఏమనుకున్నాం అంటే, మొదటగా మేము వచ్చింది వైద్యుడి దగ్గరికి, మా వైద్యం తగ్గించడం ద్వారా మా పిల్లలు బాగుపడతారు అనుకున్నాం. కానీ తర్వాత తెలిసిందండి ఇక్కడ వైద్యశాల కాదని, ఇది ఒక గొప్ప సంఘ సంస్కర్త లేదా దేశ సామాజిక మానసిక పరివర్తనలో భాగంగా ఒక గొప్ప కార్యక్రమం చేపట్టిన ఒక గొప్ప వ్యక్తి అండి. మీరు ఆలకించే ఉంటారు, వైద్యో నారాయణ హరి అనగా వైద్యుడికి నారాయణుడు అంటే సాక్షాత్తు శ్రీమన్ మహావిష్ణువే వైద్యుడు చేయడం ద్వారా వాళ్ళ భక్తులు వైద్యం చేయించుకోవడం ద్వారా వాళ్ళ భక్తుడికి దేవుడిగా కొలవబడుతుందన్న వాస్తవం ఎంత ఉందో ఇక్కడ కూడా అంత అండి. డాక్టర్ రవివర్మ గారు మనకి నారాయణుడు అండి. నారాయణ రూపంలో మనకు వైద్యం లభిస్తుంది. తద్వారా అనేక రోగాలు అనేవి ఇక్కడ పరిష్కరించబడుతున్నాయి. అంతేకాకుండా మనకి స్వామి వివేకానంద గారు కూడా ఒక గొప్ప వాక్యం చెప్పారు, గో బ్యాక్ టు వేదాస్, వేదాలకు తరలిపండి. అలాగే ఇక్కడ రవివర్మ గారు కూడా ఒక వాక్యం చెప్పారండి, go back to traditions and go back to customs. సాంప్రదాయాలు మరియు ఆచారాలకు వెళ్ళి మన వైద్య విధానం, మన ఆహారం అండ్ మన తాలూకు జీవనశైలి మార్చుకోవడం ద్వారా అండ్ ఈ భయంకరమైన వ్యాధుల నుంచి దూరంగా ఉండడానికి ఒక నడుం బిగించారండి. దాంట్లో భాగంగా వివిధ రకాలైన మొక్కలు, వనమూలికలు, తద్వారా మన మార్పు, సామాజిక మార్పు చేయడానికి ఒక సంఘ సంస్కర్త ఆవిర్భవించారని నేనైతే నమ్ముతాను. కొంతమంది పుడతారు, కొంతమంది క్రియేట్ చేయబడతారు. అలాంటి క్రియేట్ చేయడంలో ఒక గొప్ప వ్యక్తి డాక్టర్ రవివర్మ గారండి. మరి ఇక్కడ ఉన్న ఆశ్రమం ఇవన్నీ చూసిన తర్వాత మేమైతే వైద్యానికి వచ్చామనుకున్నాం. కానీ మేము డైరెక్ట్గా ఒక శ్రీమన్ మహావిష్ణువే కలిసినంత సంతోషంగా ఉందండి. మా పిల్లల్ని ఎక్కడో వెళ్ళిపోతారన్న మా పిల్లల్ని తిరిగి తీసుకొచ్చి ప్రాణాలతో మా చేతుల్లో పెట్టారండి. ఎంతకన్నా గొప్ప భాగ్యం ఒక సామాన్యుడికి ఎక్కడ ఉండదండి. దయచేసి రాష్ట్ర దేశ ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఆయుర్వేదం అంటే అపోహలు ఉన్నాయేమో, కానీ ఆయుర్వేదం అంటే మన ప్రాణం, మన దేశ సాంప్రదాయం, సంస్కృతి. దీని నుంచి మనం దూరంగా వెళ్ళిపోయి ఇంగ్లీష్ వైద్యం చేసుకొని మన దేహాలను మనమే పాడు చేసుకుంటున్నాం. అది కాకుండా ప్రజల్లో మార్పు తీసుకురావాలి. ప్రజల్లో మార్పు వచ్చి మీరందరూ మారుతారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇది వైద్యాలయం కాదండి, పూర్తిగా ఒక భగవంతుడి తాలూకా నిలయం. అది మాత్రం నేను సాక్షాత్తు ఇక్కడ చూశానండి.